యజమానిని నమ్మించి స్టీల్ షాప్ నుంచి ఏడు పాయింట్ యాభై లక్షల నగదు దుర్వినియోగం చేస్తున్న మేనేజర్ను షాద్నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుంచి మొత్తం నగదును స్వాధీనం చేసుకున్నారు. షాద్నగర్ ఏసీపీ లక్ష్మీనారాయణ తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్ మలక్పేట్కు చెందిన వ్యాపారి రాజ్ కుమార్ కు ఎలికట్ట గ్రామ శివారులో ఉన్న దుర్గా స్టీల్ పేరిట స్టీల్ షాప్ ను కమల్ కిషోర్ వర్మ మేనేజర్ గా ఉన్నారన్నారు. ఈ క్రమంలో డిసెంబర్ మూడున వ్యాపారం ముగిసిన తర్వాత వచ్చిన ఏడు పాయింట్ యాభై లక్షలను ఆఫీస్ క్యాబిన్లో ఉంచి తాళం వేశారు. మరుసటి రోజు ఉదయం నగదు కనిపించకపోవడంతో ఫిర్యాదు చేయగా షాద్ నగర్ పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు డిసెంబర్ ఎనిమిదిన నిందితుడిని అరెస్ట్ చేశారు. విచారణలో షాప్ వర్కర్ ద్వారా క్యాబిన్ తాళం తీసుకుని నగదును దొంగిలించినట్లు నిందితుడు అంగీకరించాడని వెల్లడించారు. నిందితుడి వద్ద నుంచి ఏడు పాయింట్ యాభై లక్షల నగదును స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కేసును ఉన్నతాధికారుల పర్యవేక్షణలో ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ సిబ్బంది ఛేదించినట్లు పోలీసులు తెలిపారు.
ఒక సెవెన్ అండ్ హాఫ్ ల్యాక్స్ పెట్టి తాళం వేసి కీ కీ తీసుకెళ్ళి రాజ్ కుమార్కి ఇవ్వడం జరుగుతుంది. నాలుగు నాడు ఉదయం వెళ్ళి చూసేటప్పటికి డబ్బులు లేవని చెప్పి ఈ మేనేజర్ ఓనర్ రాజ్ కుమార్ చెప్పగా రాజ్ కుమార్ వచ్చి మనకు పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది నాలుగో తేదీ నాడు తొమ్మిది గంటలకు మనకు ఫిర్యాదు రాగా దానిపై కేసు నమోదు చేసి ఆ, ఇన్స్పెక్టర్ గారు, డిఐ గారు, అదేవిధంగా ఎస్ఐ గారు టీం అంతా కలిసి ఈ దర్యాప్తు చేస్తున్న క్రమంలో ఎవరైతే ఈ మేనేజర్ కమల్ కిషోర్ వర్మ ఉన్నాడో అతనిపైన అనుమానాలు ఎక్కువ వచ్చేటప్పటికి దా ఉన్న ఎవిడెన్స్ బేస్ చేసుకొని అతను అదుపులో తీసుకొని విచారించగా అతడే ఈ నేరం చేసిన ఒప్పుకోవడం జరుగుతుంది. అతని వద్ద నుంచి దాదాపు ఈ seven and half lakh rupees net cash seize చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఈ నేరాన్ని తను ఒప్పుకోవడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని అతనిపై కేసు నమోదు చేసి ఈరోజు కోర్టు పంపడం జరుగుతుంది. ఈ ఈ ఇన్వెస్టిగేషన్లో అంటే ముఖ్య పాత్ర పోషించిన ఇన్స్పెక్టర్ గారిని, అదేవిధంగా డిఐ గారిని, ఎస్ఐ గారిని, అదేవిధంగా స్టాఫ్ స్టాఫ్ శివారెడ్డి, తర్వాత రవీందర్, మోహన్, కరుణాకర్, జాకీర్, రాజు, సంతోష్ వీళ్ళందరూ కూడా మంచి పని చేశారని చెప్పి డీసీపీ గారు, అదేవిధంగా అడిషనల్ డీసీపీ గారు అప్రిషియేషన్ చేయడం జరిగింది వీళ్ళందరినీ. అదేవిధంగా వీళ్ళకి రివార్డ్స్ కూడా ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. ఆ, ఈ- అదేవిధంగా ఏంటంటే ఇట్లాంటి క్రైమ్ అయినప్పుడు క్రైమ్ టీం చాలా అందుబాటులో ఉండి ఆ కేసులు తొందర త్వరితగతిన డిటెక్ట్ చేయడం అనేది చాలా అభినందనీయం.